Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరగబోయే తొలి టీ ట్వంటీలో మహమ్మద్ షమి రీఎంట్రీ పక్కా. అదేవిధంగా నితీష్ కుమార్ రెడ్డికి వాషింగ్టన్ సుందర్కి అయితే జట్టులో చోటు కష్టంగా అయితే మారింది. ఎందుకు వీళ్ళిద్దరికి జట్టులో చోటు కష్టంగా మారింది అన్న విషయాల గురించి, అదేవిధంగా ప్లేయింగ్ లెవెన్లో మరి టీమిండియా ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్ తోటి అయితే మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్తో పాటు ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే ఆడనుంది. మొట్టమొదటిగా వచ్చేసరికి టీ ట్వంటీ సిరీస్ సిరీస్ వచ్చేసరికి జనవరి నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. తొలి టీ ట్వంటీ వచ్చేసరికి కోల్కతా వేదిక అయితే తొలి టీ ట్వంటీ అయితే జరగనుంది. అయితే తొలి టీ ట్వంటీలో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉంది. ముఖ్యంగా సంవత్సరం పాటు క్రికెట్కి దూరంగా ఉన్న మన మహమ్మద్ షమి మాత్రమైతే రీఎంట్రీ అయితే ఇవ్వడం జరిగింది. సిరీస్లో జట్టులో అయితే బీసీ అయితే ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా ప్లేయింగ్ లెవెన్లో మహమ్మద్ షమి హండ్రెడ్ పర్సెంట్ అయితే కన్ఫర్మ్ అయితే అవ్వడం జరిగింది. రీఎంట్రీ అయితే పక్కా అనిపిస్తుంది. అదేవిధంగా మరో ఇద్దరు ప్లేయర్లకైతే భారీ అంటే భారీ షాక్ అయితే తగలనుంది. అందులో వచ్చేసరికి తెలుగు కుర్రాడైన నితీష్ కుమార్ రెడ్డికి, అదేవిధంగా వాషింగ్టన్ సుందర్కి అయితే జట్టులో చోటు లభించే చాలా అంటే చాలా కష్టంగా అయితే మారింది. ఎందుకంటే పేస్ ఆల్రౌండర్గా ఇప్పటికే వచ్చేసరికి హార్దిక్ పాండ్యా అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ మంచి ప్రదర్శన కనబరుస్తున్నాడు. ముఖ్యంగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో మంచి ప్రదర్శన చేయడం జరిగింది. శ్రీలంకతో జరిగిన సిరీస్లోను, అదేవిధంగా బంగ్లాదేశ్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్లోను హార్దిక్ పాండ్యా అటు బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో మంచి ప్రదర్శన చేశాడు. కాబట్టి సో ఇంగ్లాండ్తో జరగబోయే తొలి టీ ట్వంటీలో కూడా అతను చోటు లభించే అవకాశం ఉంది. అందుకే నితీష్ కుమార్ రెడ్డికి అయితే భారీ అంటే భారీ షాకే తగలనుంది, బెంచ్కే పరిమితం అవ్వాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మరొకటి వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్ అయితే జట్టులో చోటు లభిస్తారని అందరూ అనుకున్నారు. కాకపోతే బీసీసీఐ మాత్రం అయితే ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ తీసుకురావడంతో వాషింగ్టన్ సుందర్ అయితే బెంచ్కే పరిమితమైంది. అది ఏంటిదంటే అక్షర్ పటేల్ను వైస్ కెప్టెన్ చేయడంతోనే వాషింగ్టన్ సుందర్కి అయితే జట్టులో చోటు కష్టంగా అయితే మారింది. ఎందుకంటే వైస్ కెప్టెన్ కాబట్టి జట్టులో కొనసాగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే వాషింగ్టన్ సుందర్ వచ్చేసరికి బెంచ్కే పరిమితం అవ్వాల్సి అయితే ఉంటుంది. రీసెంట్ టైంలో నితీష్ కుమార్ రెడ్డి అదేవిధంగా వాషింగ్టన్ సుందర్ మాత్రం అయితే మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది, అటు బ్యాటింగ్తో పాటు ఇటు బౌలింగ్లో కూడా. అయినా కూడా వీళ్ళిద్దరికి మాత్రం అయితే తొలి టీ ట్వంటీలో చోటు చాలా అంటే చాలా కష్టంగా అయితే మారింది. అదేవిధంగా ధ్రువ్ జురేల్, హర్షిత్ రాణా కూడా భారీ షాకే తగలనుంది. ధ్రువ్ జురేల్ వచ్చేసరికి వికెట్ కీపర్ పొజిషన్ అండ్ బ్యాటర్గా అయితే బరిలో దిగాలి. కాకపోతే అతని పేస్ కంటే ముందు సంజు సామ్సన్ ఓపెనింగ్ పొజిషన్లో బ్యాటింగ్తో పాటు వికెట్ కీపర్ చేయగల సత్తా ఉన్న ప్లేయర్ కాబట్టి కాబట్టి అతనికి మొదటి పిఆర్టీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా హర్షిత్ రాణా పేస్ విభాగంలో చూసుకుంటే ఇప్పటికే అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమి వీళ్ళు ఉండడంతో హర్షిత్ రాణాను మరి తీసుకుంటారా లేదా అయితే క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే ఎక్స్ట్రా స్పిన్నర్ తీసుకుంటే హర్షిత్ రాణా బెంచ్కే పరిమితం అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ పేస్ విభాగంలో ఎక్స్ట్రా పేసర్ని తీసుకుంటే ఒక స్పిన్నర్ అయితే బెంచ్కే పరిమితం అవ్వాల్సి అయితే ఉంటుంది. హర్షిత్ రాణా మరి తీసుకుంటారా లేదా అయితే ఇదైతే క్లారిటీ అయితే లేదు. ఓవరాల్గా చూసుకుంటే మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ తొలి టీ ట్వంటీలో మాత్రమే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఓపెనింగ్ పొజిషన్లో యథావిధిగా సంజు సామ్సన్తో పాటు అభిషేక్ శర్మ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. వీళ్ళిద్దరు కూడా గత సిరీస్లో లాగే ఈ సిరీస్లో కూడా మంచి ఆరంభం ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది క్లియర్ కట్గా. అదేవిధంగా వన్ డౌన్లో చూసుకుంటే తిలక్ వర్మ సౌత్ ఆఫ్రికాతో జరిగిన సిరీస్లో వరుస సెంచరీలు అయితే చేయడం జరిగింది. తిలక్ వర్మ మాత్రమైతే మరోసారి ఇంగ్లాండ్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్లో మరోసారి అయితే ఆకట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. యథావిధిగా సూర్యకుమార్ యాదవ్ తన యొక్క ఆడగల సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు మన సూర్యకుమార్ యాదవ్ మాత్రం అయితే. అదేవిధంగా ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా మాత్రం బ్యాటింగ్తో పాటు ఇటు బౌలింగ్లో కూడా రాణించే సత్తా ఉన్న ప్లేయర్. రింకు సింగ్ అయితే టీమిండియాకు ఫినిషర్గా అయితే బెస్ట్ అంటే బెస్ట్గా సెట్ అవుతున్నాడు. కాకపోతే ఇటీవల జరుగుతున్న టీ ట్వంటీ సిరీస్లో వచ్చేసరికి రింకు సింగ్ తన స్థాయి తగ్గ ప్రదర్శన అయితే కనబరచలేకపోతున్నాడు. కొంచెం అట్లీస్ట్ ఈ సిరీస్లోనైనా రింకు సింగ్ అయితే తన పూర్వ వైభవాన్ని అయితే రాబట్టాలని అయితే మనం ఆశిద్దాం. అదేవిధంగా యథావిధిగా అక్షర్ పటేల్ కానీ అదేవిధంగా వరుణ్ చక్రవర్తి కానీ స్పిన్ విభాగంలో డోకా లేదు మన టీమిండియాకి మాత్రమైతే. పేస్ విభాగంలో చూసుకుంటే అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమి, హర్షిత్ రాణా అయితే పేస్ బలాన్ని అయితే మోయనున్నారు. ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. సంజు సామ్సన్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, అక్షర్ పటేల్, అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమి, హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి అంటే ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే టీమిండియా అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ సమతూకంతో అయితే ఉంది. మరి చూద్దాం తొలి టీ ట్వంటీలో వచ్చేసరికి టీమిండియా ఎలా రాణిస్తాయి, ఏ విధంగా రాణిస్తాయి అయితే చూడాలి. తొలి టీ ట్వంటీ వచ్చేసరికి జనవరి ఇరవై రెండున కోల్కతా వేదిక అయితే జరగబోతుంది. మరి ఈ మ్యాచ్లో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే ఆ రోజు వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.